నమస్తే, welcome to Neti Dharani news. ఆరోగ్యవశాత్తు ప్రమాదవశాత్తు ఆసుపత్రిలో చికిత్స పొందిన నిరుపేదలకి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పిఠాపురం నియోజకవర్గంలో ఐదుగురికి పంపిణీ చేసిన డీసీసీబీ చైర్మన్, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు. శుక్రవారం పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు జనసేన పార్టీ కార్యాలయంలో ఆసుపత్రిలో చికిత్స పొంది ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయి ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్న పిఠాపురం నియోజకవర్గంలో ఐదుగురికి లబ్ధిదారులకు 3,24,400 రూపాయల చెక్కుని ఆ కుటుంబాలకు ఆర్థిక భరోసా కింద అందజేశారు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు, ఓదూరి కిషోర్, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, జనార్దన్ రెడ్డి, జనసేన నాయకులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు. కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు.
అమ్మా, ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది?
ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఎవరైతే 5 మెన్ కమిటీగా ఉన్నామో మన పెండెం దొరబాబు గారు కానీ, కోదూరు కిషోర్ గారు, జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి నేను, మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఎవరికైతే ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు కొంతమందికి చెక్కులు ఇవ్వటం జరిగింది. వారందరూ కూడా చాలా సంతోషం అనుభవించారు. మేము కష్టాల్లో ఉన్నప్పుడు మా ఇంట్లో సభ్యులు వచ్చి ఈ అప్లికేషన్ పెట్టాం పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి వచ్చి. ఈరోజు మేము అందరం కూడా బాగుపడి హాస్పిటల్ నుంచి వచ్చి మళ్ళీ స్వయంగా మా చేతుల మీద మేము చెక్కులు అందుకున్నాం. దానికి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు చెప్తూ వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు చల్లగా ఉండాలి, ఆయనలాంటి నాయకుడే మళ్ళీ మా పిఠాపురం నియోజకవర్గానికి కావాలి, ఏది అడిగినా కాదనకుండా పనులు పూర్తి చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు, చాలా సంతోషంగా ఉందని చెప్పారు. పిఠాపురం ప్రజల పట్ల కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద కానీ పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి ప్రేమ అటువంటిదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే అనేక మంది చేబ్రోలు పవన్ కళ్యాణ్ గారి నివాస స్థలం ఏదైతే ఉందో అక్కడికి అనేక మంది వివిధ రకాల పనుల మీద అర్జీలు పెట్టుకోవటం జరుగుతూ ఉంది.
అందరికీ కూడా ఒక రోజు లేట్ అయినా వచ్చిన ప్రతి ఒక్కరికి ఏదో విధంగా పని పూర్తి చేసి పంపిస్తాం జరుగుతూ ఉంది. దీనికోసమే ఈరోజు వారు మమ్మల్ని అందరినీ కూడా 5 మ్యాన్ కమిటీగా నియమించడం జరిగింది. అందరి ప్రజల యొక్క బాగోగులు చూడటానికి మమ్మల్ని నియమించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.